మ్యామ్, స్నాక్స్కి కాంబో ఏం చేస్తున్నారు? టీనా కాఫీనా?
టీ పెడదాము, చట్నీ కూడా పెడదాము. ఫస్ట్ వీడియో తీసేసాక
అవునా, ఓకే.
ఏందమ్మో ఏందో భలే సర్దుతున్నావు.
వీడియో వీడియో తీ చేసాము లాంగ్ వీడియో. సరే వీడియో తీద్దామని లాస్ట్కి
వీడియోకి సరేలే, ఎప్పుడు వీడియోలు చేసుకోవటం అవి పెట్టుకోవటం, ఏమైనా వచ్చిన వాళ్ళకి ఏమైనా పెట్టేది ఉందా?
పెడతా, వీడియో తీసాక పెడతా,
ముందు పెట్టు, పెడితే తిని నేను చూసి చెప్తా ఎలాగున్నాయో.
ఒక్క ఐదు నిమిషాలు.
నాకు ముందు పెట్టాల్సిందే. ఏంది ఏరేరు ఇస్తున్నావు ఏందో?
సరే నీకు ఏది కావాలో అది తీసుకో, వద్దులే మళ్ళీ ఎందుకు
సర్లే ఇవ్వు, ఎందుకు పర్లేదులే, ఇది బాగానే ఉందిలే. ఏందో భలే చేసావే,
కనుక్కో.
ఏందో లోపల స్టఫింగ్ పెట్టావు, పైన కింద బాగానే నేను నూనెలో వేసి దేవేవా?
అవలా డీప్ ఫ్రై చేసే
ఇది లోపల ఏం స్టఫింగ్ పెట్టారు?
అవి అవి కావాలంటే లాంగ్ వీడియో చూడు. ఇప్పుడు ఇది తీసేసాక లాంగ్ వీడియో పెడతా,
అంతేనా? చెప్పవు ఇప్పుడు.
చెప్పను కానీ ఇది టీ తోటి బాగుంటుందా చట్నీ తోటి బాగుంటుందా?
రెండు చెయ్యి, కొంచెం సగం చట్నీతో తిందాం ఒక రెండు, ఇంకో రెండు టీతో తిందాం.
ఫైనలా టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
ఈరోజు స్నాక్స్ ఐటమ్ చేసామన్నమాట. అన్ని మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే చేసాము, ఈజీగా చేసాము అదనమాట. దీని లాంగ్ వీడియో అయితే ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తాను. ఇప్పుడే అంటే ఇప్పుడు కాదు, రేపు రేపు మధ్యాహ్నం అప్లోడ్ చేస్తా. అప్పుడు నువ్వు ఊహించింది ఇది చెప్పింది కరెక్టా ఒకటేనా కాదా చెప్పాలి,
అప్పుడు చూసి చేసుకోవాలి నేను, చెప్పరు.
అంతే. అదండి ఈరోజు స్నాక్స్, సర్ప్రైజ్ స్నాక్స్. కనుక్కో.
సరే ఇవాళకి ఇవన్నీ నేనే తీసుకెళ్తాలే, అవి కూడా ఇచ్చేయండి.
నేను వీడియో
ఇంకెప్పుడు రేపు చేసుకోవడం ఎందుకు?
ఇంకా చేసి కాదు కాదు ఇంకా నేను వీడియో దేంతో తీయాలి ఇప్పుడు?
అందుకే ఇక తీసుకెళ్ళేది,
సరే బాగుందా లేదా?
అందుకే చెప్పండి. టేస్ట్ బాగుంది,
ఈవినింగ్కి బాగుంటది కదా. చక్కగా చక్క మస్తు చేసుకున్నామండి ఈరోజు. మంచి వానకి వేడి వేడిగా, వేడిగా ఉంది కదా.
చాలా వేడిగా ఉంది. హస్బెండ్స్ కి పిల్లలకి మంచి స్నాక్, టేస్టీ, హెల్దీ.
మనకు మనకు
మనం ఎలాగో వేసేటప్పుడు తింటాంగా, మనం వదులుతామా? ముందు మనం తిన్నాకే వాళ్ళకి పెట్టేది.
ఈ కేపు వింటున్నారా? నాకు డైలాగులు లేవంటారు మా వాళ్ళు.
అంటే మన మీద ప్రయోగం, మనం తిని బాగుంటే ఈ లోపు వాళ్ళకి పెడతాము, అంతే అంతే.
మన మీద ఆ వాళ్ళ క్షేమం కోసం అది అదండి. రేపు లా రేపు లా రేపు లాంగ్ వీడియో చూసేయండి.
ఇదేదో మన కోసం కాదు, వాళ్ళ క్షేమం కోసం.
మంచి స్నాక్ ఐటమ్ అయితే ఈరోజు టీ తోటి. శిరీష టీ పెట్టు.
ఓకే,
ఓకే అంటే అంత సింపుల్ గానే వెళ్ళిపోయింది, పెద్ద పెట్టాములాగా. మన ఇంట్లో ఉండే ఉప్మా రవ్వతోటి చేసామన్నమాట. దీనికి వచ్చి ఎలా చేసామనేది లాంగ్ వీడియో, స్టఫింగ్ కూడా ఉంది. రేపు మధ్యాహ్నం పన్నెండున్నరకి లాంగ్ వీడియో అప్లోడ్ చేసేస్తాను. బాయ్. శిరీష టీ రెడీనా?
ఆ రెడీ అవుతున్నాయి.
అవుతున్నాయి
తాగాలిగా, పొంగాలిగా, తెరలాలిగా.
అమ్మా. ఇన్ని అయ్యాక తాగేసి మేము వీడియో తీసేసుకుంటాం. బాయ్.